హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి Diwali and Dasara special diyas collection అయితే చూద్దామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి దియాస్లో చాలా ప్యాటర్న్స్ వచ్చాయండి. మనకి స్టెప్ దియాసు, అదేవిధంగా శంకు చక్ర దియాసు, గణేష్ దియాసు ఇవన్నీ కూడా వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణు దియాస్ అండి. శంకు చక్రం అండ్ గోవిందనామం వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయో. మనకి సాలిడ్ అండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మందంగా ఉన్నాయండి. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత బాగున్నాయో, ప్యూర్ బ్రాస్లో వచ్చేసాయి. మనకి శంకు చక్రం అండ్ గోవిందనామం కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఇవి మనకి డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో మనకి 2 సైజెస్ వచ్చాయి. ఇవి స్మాల్ సైజ్ అండి, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. హైట్ వచ్చేసరికి ఇవి మనకి ఓన్లీ 2 ఇంచెస్లో వస్తున్నాయండి. 2.2 ఇంచెస్ అండి హైట్ వచ్చేసరికి. లెంత్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 2 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. పేరు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 430 రూపీస్ పడుతున్నాయండి. వచ్చేసరికి ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. మనకి డిజైన్ అంతా కూడాని విష్ణు దియాస్ అండి. మనకి శంకు చక్రం అండ్ గోవిందనామం వచ్చింది. మనం శనివారం అది కూడా పెట్టుకోవచ్చండి. పేరు కాస్ట్ వచ్చేసరికి ఇవి 550 అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తున్నాయండి. ఈ లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తున్నాయి. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా బాగున్నాయి. ఇవి 550 అండి, ఓన్లీ 430. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ దియాస్ కూడా చాలా మంది అడిగారండి. చూడండి వెరీ స్మాల్ సైజు, హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను. ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుంది. మనం డైలీ పెట్టుకోవడానికి అది కూడా ఇవి కూడా బాగుంటాయండి. శంకు చక్రం గోవిందనామం వచ్చింది. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 180 రూపీస్ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 1.5 ఇంచెస్ అండి, ఇంచుమించుగా 2 ఇంచ్ వరకు వస్తాయి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి 1.5 అండి, 1 ఇంచ్ పైన ఉంటాయండి లెంత్ వచ్చేసరికి. వెయిట్ అయితే ఎక్కువ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 360 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టెప్ దియాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి పైన వచ్చేసరికి హంస వస్తుందండి, చాలా బాగున్నాయి. న్యూ ప్యాటర్న్ అండి ఇవైతే మనకి. చూడండి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. కొంచెం కింద స్టెప్ వచ్చేసరికి బిగ్ సైజ్ ఉంటుందండి, ఇది కొంచెం సైజ్ తగ్గుద్ది. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 2 స్టెప్స్ 7 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి 7 ఇంచెస్ హైట్లో వస్తున్నాయి. ఈ దియా లెంత్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ వస్తుందండి. పైది వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుంది. చాలా బాగున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1400 పడుతున్నాయండి.
ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనం అమ్మవార్ల దగ్గర అది కూడా అటు ఇటు కూడా పెట్టుకోవచ్చు. ఫినిషింగ్ కూడా చూడండి, మనకి హంసది కూడా చాలా బాగా వచ్చింది. ఆయిల్ కూడా ఎక్కువ పడతాయండి. ఇందులోనే మనకి 3 స్టెప్ అండి ఇవి. ఇవి కూడా చూడండి, మనకి ఇవి హైట్ వచ్చేసరికి 9 ఇంచెస్ వస్తున్నాయండి. ఇవి 3 స్టెప్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి ఈ విధంగా 3 స్టెప్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి చూడండి. 3 స్టెప్ ప్రైస్ వచ్చేసరికి 1550 అండి. మనకి 2 స్టెప్ వచ్చేసరికి 1400. నెక్స్ట్ ఇవి కూడా చూడండి, మనకి డక్ దియాస్ అండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలామంది అడిగారు ఇంతకుముందు. మనం డెకరేషన్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడండి. ఇదంతా కూడా మనకు బ్రాస్లోనే వస్తుంది. దియా కూడా చాలా బాగా వస్తుందండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 550 రూపీస్ పడతాయండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఇక్కడ వరకు చూసుకుంటే 3.5 ఇంచెస్ వస్తాయండి. మనకి లెంత్ కూడా 3.5 ఇంచెస్ వస్తుంది. మనకి దియా హైట్ చూసుకుంటే 2 ఇంచెస్ వస్తుందండి. ఆ దియా లెంత్ చూసుకుంటే 1.5 ఇంచెస్, ఇంచుమించుగా 2 ఇంచెస్ వరకు వస్తుందండి. 1.5 ఇంచెస్ వస్తుంది. చాలా బాగున్నాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతున్నాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియా అండి. ఈ దియాస్ అయితే చాలా మంది అడిగారు. న్యూగా అయితే వచ్చాయండి. చూడండి ఎంత బాగుందో. మనకి గోల్డ్ ఫినిషింగ్లో ప్యూర్ బ్రాస్లో వచ్చిందండి. హెవీ క్వాలిటీ అండి. అమ్మవారు ఏనుగులు కూడా చూడండి చాలా బాగున్నాయి. మనకి అమ్మవారు కమలం పైన కూర్చుని ఉన్నారు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి 1950 రూపీస్ పడుతుందండి ఈ దియా. మనకి హైట్ వచ్చేసరికి దియా 7.5 ఇంచెస్ వస్తుందండి. దియా హైట్ వచ్చేసరికి ఈ లెంత్ వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుందండి. లోత్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ వస్తుంది. ఓన్లీ 1950 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ దియా అండి. చూడండి, గణేష్ కూడా చాలా బాగున్నారు మనకి. ఈ దియాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఈ డిజైన్ అంతా కూడా చూడండి చాలా బాగా వస్తుంది మనకి. ఈ గణేష్ దియా ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. ఈ దియా హైట్ వచ్చేసరికి మనకి 6.5 ఇంచెస్లో వస్తుందండి ఈ దియా మనకి. ఈ లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుందండి. లోతు వచ్చేసరికి 1 ఇంచ్ వస్తుంది. ఆయిల్ అయితే ఎక్కువే పడతాయండి. చాలా బాగున్నాయి, సాలిడ్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామంతో అఖండ దీపం అండి. ఇది కూడా చూడండి, న్యూ ప్యాటర్న్ చాలా బాగుంది. సాలిడ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఒకే సైజులో వచ్చాయి. 1250 రూపీస్ పడుతుందండి ఇది కూడాని. మనకి హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్లో వస్తుంది. ఇంచుమించుగా 7 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. ఇందులోనే మనకి శివ పరివార్ ఉందండి. అదేవిధంగా మనకి మురుగన్ అండి. ఫ్యామిలీతో సహా ఉన్నారు చూడండి, అమ్మవార్లతో సహా ఎంత బాగున్నారో, క్లారిటీగా ఉన్నాయండి అన్నీ కూడా మనకి.
మనకి శూలంతో సహా క్లారిటీగా ఉంది చూడండి. ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. ఇది కూడా సేమ్ హైట్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. మనకి శివపరివారండి చూడండి. మనకి గణేష్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండ్ శివయ్య అండ్ పార్వతీదేవి అండి. నంది పైన కూర్చుని ఉన్నారు. చాలా బాగుందండి ఇది కూడా మనకి. ఇది ప్రైస్ వచ్చేసరికి కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చిందండి, 1300 పడుతుంది. ఇవైతే ఓన్లీ 1250 పడుతున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి ఈ దియాస్. మనకి సాలిడ్లో వచ్చాయండి, వెయిట్ కూడా ఎక్కువ వచ్చాయి, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ అష్టలక్ష్మి సెట్స్ అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి, అష్టలక్ష్మి మనకి 3.5 ఇంచెస్లో వస్తాయండి ఐడల్స్ అయితేని. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగున్నారో అమ్మవార్లు. ప్రతి అమ్మవారు కూడా కార్వింగ్ చాలా బాగా వచ్చారండి. సంతాన లక్ష్మి అండి. అదేవిధంగా మనకి గజలక్ష్మి అమ్మవారండి. ప్రతి ఐడల్స్ కూడా చాలా బాగున్నాయండి. 3.5 ఇంచెస్లో వస్తాయండి హైట్ వచ్చేసరికి. ఈ అష్టలక్ష్మిలో కాస్ట్ వచ్చేసరికి 5000 పడుతుందండి. 3 కేజెస్ వెయిట్లో అయితే వస్తాయి, 3.5 ఇంచెస్ అండి. అదేవిధంగా 3 స్టెప్ స్టాండ్ అండి, 1250 రూపీస్ పడుతుంది. 7 ఇంచెస్ లెంత్లో అయితే వస్తుందండి. చాలా బాగుంది. అదేవిధంగా 5 స్టెప్ దియాస్ అండి. ఇవన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో చూపిస్తున్నాము. అంటే సెట్టింగ్ ఈ విధంగా చాలామంది అడుగుతున్నారు, దాని గురించి అయితే మళ్ళీ చూపించాము. 5 స్టెప్ దియా స్టాండ్ ప్రైస్ వచ్చేసరికి 1850 అండి. చాలా బాగుంటాయి ఇవి కూడా మనకి. అష్టలక్ష్మి సెట్స్ అండి. ఇవి 2 ఇంచెస్లో తీసుకురమ్మని చాలామంది మెసేజ్ చేసి ఉన్నారు. చూడండి ఎంత డీటెయిల్గా వచ్చాయో వర్క్ అంతా కూడా. ఓన్లీ 2 ఇంచెస్లో వచ్చాయండి. గజలక్ష్మి చాలా బాగున్నాయండి ఇవైతేని. బ్యూటిఫుల్ సెట్ అండి మనకి. సంతాన లక్ష్మి అండి. ఎంత డీటెయిల్గా వచ్చాయో చూడండి. ఓన్లీ 2 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. 2 ఇంచెస్ అండి ఇవన్నీ కూడాని. మనకి ఇలా 8 పీస్ సెట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2800 పడుతున్నాయండి అష్టలక్ష్మి సెట్ కాస్ట్ వచ్చేసి. వచ్చేసరికి మనకి నందా దియాస్ అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. ఈ ప్యాటర్న్ అయితే చాలా మంది అడిగారండి. చూడండి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా క్యూట్గా ఉన్నాయండి. ఇవి కూడా మనకి వెయిట్ ఎక్కువ వస్తాయి. ఈ రోజు చూపించినవన్నీ కూడా మనకి సాలిడ్ ఐటమ్ అండి, హెవీ ఐటమ్. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. దియా కూడా మనం మార్నింగ్ వెలిగించుకుంటే మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు ఉంటాయి. 5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి దియాస్. పేర్ కాస్ట్ వచ్చేసరికి 850 అండి. ఈ నందా దియాస్లోనే కొంచెం వెయిట్ ఎక్కువ అండి, ఇంకా కొంచెం బిగ్ సైజు, పైన డిజైన్ కూడా మారుతుందండి. మనకి ఇవి వచ్చేసి ప్లెయిన్గా వచ్చాయి, ఇవి డిజైన్ మారుతుంది. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి మనకి 1200 పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. వచ్చేసరికి మనకి ఏకహారతులండి. చూడండి, ఇవి కూడా సాలిడ్గా ఉన్నాయి. మనకి స్టాండ్ కూడా చాలా సాలిడ్గా ఉంది, చాలా బాగున్నాయండి. మనం దియాస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏకహారతి కింద యూజ్ చేసుకోవచ్చు. స్మాల్ సైజ్ వచ్చేసరికి 210 రూపీస్ అండి. ఇందులో కొంచెం బిగ్ సైజ్ కావాలంటే 270 రూపీస్ అండి. మనకి స్మాల్ సైజ్ హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుందండి. అలాగే మనకి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి గణేష్ దియా అండి. బిగ్ సైజ్లో వచ్చింది. బిగ్ సైజ్ అయితే చాలామంది అడిగారు. మనం హాల్లో అది కూడా డెకరేషన్ కింద అది పెట్టుకోవచ్చండి. లేదంటే మనకి సంకటహర చతుర్థి వస్తుంది కదా, అటువంటప్పుడు కూడా అఖండ దీపం కింద పెట్టుకోవచ్చు. మనకి అటు ఇటు కూడా పికాక్స్ వచ్చాయి చూడండి. అండ్ దియా లోతు కూడా ఎక్కువ వస్తుందండి. మనం అఖండ దీపం కింద పెట్టుకోవచ్చు, చాలా ఆయిల్ పడుతుంది. అండ్ గణేష్ కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత బాగా వచ్చారో. హెవీ వెయిట్ అండి. మనకి 1.7 కేజీ అండి. ఇంచుమించుగా 3 కేజెస్ వరకు వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి 9.5 ఇంచెస్ ఉందండి దియా హైట్ వచ్చేసరికి. ఈ లెంత్ వచ్చేసరికి పికాక్స్ నుంచి చూసుకుంటే మనకి 7.5 ఇంచెస్ అండి. ఓన్లీ దియా చూసుకుంటే 5 ఇంచెస్ వరకు ఉంది. లోతు వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ వరకు ఉందండి. లోతు కూడాని మనకి లోతు కూడా 2.5 ఇంచెస్ వరకు ఉంది. చాలా బిగ్ సైజ్ అండి. మనం డెకరేషన్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే సంకటహర చతుర్థి వచ్చినప్పుడు కూడా యూజ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. మనకి ప్రైస్ వచ్చేసరికి 3500 పడుతుందండి. హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది దియా అయితేనే. మనకి ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ దియా కూడా బిగ్ సైజ్ అండి. మనం ఉర్లీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే దియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి పికాక్స్ వస్తున్నాయండి. చూడండి డిజైన్ ఎంత బాగా వస్తుందో బ్యాక్ సైడ్ అంతా కూడా. మనకి హెవీ వెయిట్ అండి. ఇంచుమించుగా మనకి 5 కేజెస్ వస్తుందండి. 4.8 ఆ విధంగా అయితే వస్తుంది. మనకి కింద కూడా లెగ్స్ వచ్చాయండి. స్టాండ్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంది. అండ్ మనం ఈ గణేష్ తీసేసుకోవచ్చండి. సిస్టమ్ వచ్చిందండి గణేష్ అయితేనే, కావాలంటే తీసేసుకోవచ్చు. మనం ఉర్లీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే అఖండ దీయం కింద కూడా పెట్టుకోవచ్చు. మనం హాల్లో ఎంట్రన్స్లో అది కూడా పెట్టుకుని ఫ్లవర్స్ అది వేసుకుని డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి బిగ్ సైజెస్ కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకే ఇప్పుడైతే తెప్పించామండి. ఇవి ఓన్లీ 2-3 పీసెస్ వచ్చాయండి స్టాక్ అయితే. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి హైట్ వచ్చేసరికి 12 ఇంచెస్ పైన వస్తుందండి. ఇంచుమించుగా 13 ఇంచెస్ అలా వస్తుంది. మనకి లెంత్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ వచ్చిందండి. ఇక్కడ మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 6500 అండి. మనకి 5 కేజెస్ వెయిట్లో అయితే వస్తుంది దియా. చూడండి ఎంత బాగుందో. మనం ఉర్లీ కింద, దియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ ఈ స్క్రూ సిస్టమ్ అండి. గణేష్ కూడా మనకి తీసేసుకోవచ్చు. స్క్రూ తీసుకుని బ్యాక్ సైడ్ స్క్రూ ఇస్తాడండి. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రమిదలండి. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రుల్లో కానీ దీపావళికి కానీ ప్రమిదలు బాగా యూజ్ చేస్తారు కదా. మనం అమ్మవారి దగ్గర అది 9 అది పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయండి. మనకి drop diyas only each one cost 25 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం సాలిడ్గా ఉంటాయండి. ఇది స్మాల్ సైజ్ 30 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇది 35 అండి. చాలా బాగుంటాయి ఇవి కూడాని. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అండి. ఓన్లీ 30 రూపీస్ అండి దియా కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రమిద మోడల్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. ఇందులో కొంచెం హెవీ క్వాలిటీ ఉందండి. అది కూడా స్టాక్ వస్తుంది ఒక 2 డేస్లోని. నెక్స్ట్ మనకి 3 స్టాండ్ వచ్చేసరికి మనకి ఓన్లీ 110 రూపీస్ పడుతుందండి. ఇది 5 స్టాండ్ అండి. 160 రూపీస్ పడుతుంది. 5 వస్తాయండి.